హలో అండి, చల్ల చల్లగా ఏదైనా కావాలని అనిపించినప్పుడు కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ లాంటివి కాకుండా ఇంట్లోనే ఈజీగా ఇన్స్టెంట్గా రెడీ అయ్యే mango frooti ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిల్లలు సడన్గా అడిగినా లేదంటే ఇంటికి గెస్ట్లు వచ్చినా బయట నుంచి డ్రింక్స్ తెప్పించుకోకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే frooti కలిపి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మ్యాంగోస్ ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే mango లవర్స్కి సీజన్తో పని లేకుండా సంవత్సరం అంతా ఈ mango juice దొరుకుతుంది. ప్రిజర్వేటివ్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ లేకుండా టేస్టీ టేస్టీ mango frooti, చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా. ఈ ప్రాసెస్లో mango పల్ప్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు ఈ పల్ప్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు mango frooti ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిలో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా యాడ్ చేయట్లేదు. ఇక్కడ మనం mango frooti కోసం ఒక పచ్చి మామిడికాయ, అలాగే 3 బాగా పండిన మామిడి పండ్లను అయితే యూజ్ చేస్తున్నాం. జనరల్గా ఫ్రూటీలు, జ్యూసెస్లో మనం ఎక్కువగా పండ్లనే యూజ్ చేస్తాం, కానీ ఇక్కడ ఒక మామిడికాయని కూడా యూజ్ చేయడం వలన మంచిగా ట్యాంగినెస్ యాడ్ అయ్యి రియల్ frooti లాగే అనిపిస్తుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ mango పల్ప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి, ఇవన్నీ కలిపి ఫుల్ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ ఇక్కడ ఇస్తున్నాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసి.